ఇవాళకి రేపు పందెం అనగా ఇవాళ సాయంకాలం రెండు ఒంటి గంట అవుతున్న టైంలో భోజనం చేసే టైంలో వచ్చి మేము భోజనం చేయడానికి వెళ్ళిన టైంలో కూడా ఎడ్లు ఇప్పేసి కొట్టేసి టెంట్లు పడగొట్టేశారండి మొత్తం.
ఇక్కడ తీసేయాలని టెంట్లు పడగొట్టేస్తాం, ఎడ్లు ఇప్పేస్తాం, ఆ రకంగా చేశారండి ఇక్కడ.
టెంట్లు పడగొడేస్తాం లేకపోతే గోశాల తోడేస్తామని అదండి.
ఇది మనం చేసేది ఇదేం తప్పుడు పని కాదని, ఇది జోదం అది కాదు.
జూదం లాంటిది కూడా ఏది కాదండి ఇది, అది కూడా
ఇప్పుడు కోడి పందెం ఈ ఎడ్లు కనుక మేము మేపకపోతే ఎడ్డు అనేది సెల్లో చూపించాలి పిల్లలకి. మీ పందిగాలు లేకపోతే అలా ఎడ్లు అనేవి ఉండవు అని ఇంకా రేపు రోజుల్లో అయితే ఇదే రకంగా జరిగితే ఇంక ఎడ్లు అనేవి ఉండవు.
అంజా పందెం అని చెప్పేసి పన్ను రోడ్లో నుంచోబెట్టి ఎడ్లు రాకుండా రేపు పొద్దున్న ఆపినా కూడా ఎటువంటి బాధ మాకు లేదనియా. ఏం చేశారంటే ఇడ్లు నిప్పి కొట్టేస్తాం, లాఠీలతో కొడతాం, మమ్మల్ని కొడతాం, ఉలవలని చెప్పేసి దాన్ని పెట్టే దానా కూడా పారబోసేస్తాం, ఈ టైప్లో చేశారయ్యా. రైతే రాజు అని చెప్పేసేమో ప్రతి ఒక్క ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ సీఎం కానీ ప్రతి ఒక్కరు అనేది ఇది అన్నయ్య. ఏ రాజకీయమైన అవని ప్రతి ఒక్కరు అనేది మాత్రం ఇది రైతే రాజు అని చెప్పేసి అన్నారు. ఇదే రైతుని ఇవాళ అందరూ కొట్టినట్టు చేశారయ్యా మమ్మల్ని. ఇప్పటికప్పుడు వ్యాన్లు వచ్చి తోలిపోవాలి. ఇది ఏమన్నా కోడి పందాలంటే సంకలో పెట్టుకుని పుంజి పారిపోయినట్టు కాదని, సంకలో పెట్టుకుని పోయేది కాదు ఇది మొత్తం మీద. నన్ను అడిగితే ఒక సంసారం లాంటిది అండి ఇది మాకైతే. ఒక కుటుంబం ఇంట్లో పెళ్ళి అని చెప్పేసి ఇలాగ ఇలాగని కుటుంబం ఎలా నడుతుందో సేమ్ దానికన్నా చంటి పిల్లల్ని పెంచుకున్నట్టు పెంచుకుంటాం వీటికి. నీళ్ళనైనా పాలైనా సరే, దాన్ని పెట్టే ఫుడ్ విషయంలో అయినా కానీ దేనికైనా సరే చంటి పిల్లోడు చేసుకున్నట్టు చేసుకుంటాం మొత్తం మీద అయితే మాత్రం. మేము వచ్చేట నుంచి ఒక వ్యాన్ అనేది మాకు అనేది ఉంటుంది. ఆ వ్యాన్లోనే తీసుకెళ్ళేది. కాలు జారిపోకుండా కాలు నొప్పి పెట్టి పెట్టినా ఏం పెట్టినా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి దాని ప్రత్యేకించి ఒక వ్యాన్ ఉంటుంది. అలాంటి టైం కూడా ఇవ్వలేదండి మాకైతే మాత్రం. పోలీసు వాళ్ళు వచ్చి ఇప్పి తీసుకెళ్ళిపోతాం. అవి ఇప్పారంటే మాత్రం ఇప్పుకుని ఎక్కడ పక్క తిరిగిందంటే మమ్మల్నే తొక్కేస్తాయి, మమ్మల్నే పొడిచేస్తాయి, బయట వాళ్ళని కూడా పొడుస్తాయి. మాతో పాటు వాళ్ళకి కూడా ఇబ్బందే. ఇచ్చినప్పుడు కూడా ఎంతో నిబంధంగా ఉంటుంది. ఎద్దుని కూడా దెబ్బ వేయకుండా తీసుకెళ్ళి తీసుకొస్తాం. దెబ్బ వేసామంటే మాత్రం మనం మన మాట అనేది ఆలకించమని చెయ్యి. మేము కట్టుకునే ప్లేస్లో కూడా వచ్చారండి ఎడ్లని. మేము వచ్చేది కట్టుకున్నది ఒక పొలాల చుట్టుపక్కల ఒక దిమ్మ మీద కట్టుకున్నామని ఎడ్లని అనేసరికి వచ్చేసి
పందానికి మనకి దూరం కదరా.
అక్కడికి పొలాల్లో కట్టుకున్నామన్న. పొలాల్లో కట్టుకున్న ఎడ్లు మేము చేసే నేరం కూడా ఏం లేదని దీనివల్ల వచ్చేసి ఇది నాకు తెలిసిన అడిగితే రైతు పేరు చెప్పి ఇది ఒక సంప్రదాయం అనే టైపులో అంతే అని ఎద్దు ఎలా ఉంటుంది సాంప్రదాయంలో అనే టైప్ అంతే తప్ప. మా వ్యాన్ అనేసరికి కూడా రావాలంటే కనుక మేము వచ్చేసి నెల్లూరు జిల్లా నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, బాపట్ల జిల్లా బాపట్ల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇటు పక్కనేమో కృష్ణా జిల్లా నుంచి వచ్చేసి ఉన్నారు, అనకాపల్లి నుంచి వచ్చేసి ఉన్నారు, విశాఖపట్నం నుంచి వచ్చి ఉన్నారు, హైదరాబాద్ నుంచి కూడా వచ్చి ఇక్కడ పందాలు ఆడిన వాళ్ళు కూడా ఉన్నారన్న. వాళ్ళందరినీ అప్పటికప్పుడు వెళ్ళిపోవాలంటే మాత్రం చాలా కష్టంగా ఉంటుంది అన్న. ఇప్పుడైతే ఇది వ్యాన్ రావాలంటే చాలా టైం పడుతుంది కూడా.
ఇప్పుడు వ్యాన్ రావడానికి టైం పడుతుంది, గంటలో వచ్చేయాలంటే.
ఏ వ్యాన్ పెడితే ఆ వ్యాన్ కూడా ఎక్కించాం కాబట్టి మన వ్యాన్ అనేది పర్సనల్గా వ్యాన్ ఉంటుంది కాబట్టి ఆ వ్యాన్లు రావాలని ఏ వ్యాన్.